Fact number one.
కుక్కలకు వాసన శక్తి మనుషుల కంటే సుమారు నలభై రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకే పోలీసులు దొంగల్ని లేదా మత్తు పదార్థాలను కనుక్కోవడానికి కుక్కలను ఉపయోగిస్తారు.
Fact number two.
ఊసరవెల్లి నాలుక దాని శరీరం కన్నా రెండింతలు పెద్దగా ఉంటుంది.
Fact number three.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు ఖాన్. ఇతను ఒక ట్యూషన్ చెప్పే మాస్టర్. అయితే ఈ సంవత్సరం రాఖీ పండగ రోజు ఇతనికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఏడు వేల మంది స్టూడెంట్స్ ఈ సార్కు రాఖీ కట్టారు.
Fact number four.
Germany దేశంలో ఎవరైనా వ్యక్తి జైలు నుండి తప్పించుకుంటే శిక్ష ఉండదంట. ఎందుకంటే అది వారి ప్రాథమిక హక్కు అంట.
Fact number five.
Famous martial artist Jackie Chan గారు ఒక షోలో చేతిలో గుడ్డును పట్టుకొని ఆ గుడ్డు పగలకుండా పన్నెండు సిమెంట్ బ్లాక్స్ను ఈ విధంగా బ్రేక్ చేసి రికార్డు సృష్టించాడు.
Fact number six.
South Korea దేశంలో ఈ విధంగా పింక్ కలర్ స్కర్ట్ లేదా పింక్ కలర్ లైన్స్ ఉంటే ఆ ప్లేస్లో కేవలం ఆడవారు మాత్రమే వారి వెహికల్స్ను పార్కు చేయాలి.
Fact number seven.
మనకు ఏదైనా డౌట్ వస్తే వెంటనే గూగుల్లో సెర్చ్ చేస్తాం కదా, అయితే గూగుల్ ఫుల్ ఫామ్ ఏంటో తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి, లేదంటే గూగుల్ ఫుల్ ఫామ్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.